పంతొమ్మిది వందల ఎనభై ఆగస్టు ఎనిమిదిన విడుదలై ఘన విజయం సాధించిన చిత్రం చుట్టాలున్నారు జాగ్రత్త సూపర్ స్టార్ కృష్ణ ద్విపాత్రాభినయం చేసిన ఈ సినిమాలో అందాలతార శ్రీదేవి కవిత కథానాయికులుగా అలరించారు ఎం బాలయ్య కథను అందించి సమర్పించిన ఈ చిత్రాన్ని అలపర్తి సూర్యనారాయణ మన్నవ వెంకట్రావు నిర్మించారు బివి ప్రసాద్ డైరెక్ట్ చేసిన ఈ మూవీకి ఎంఎస్ విశ్వనాథన్ సంగీతం ఓ అసెట్ గా నిలిచింది అప్పట్లో చుట్టాలున్నారు జాగ్రత్త ఎక్కడెక్కడ విడుదలైంది ఎక్కడెక్కడ అర్ధ శత దినోత్సవాలు శత దినోత్సవాలు జరుపుకుందో ఈ వీడియోలో చూద్దాం ముందుగా రిలీజ్ సెంటర్స్ వివరాల్లోకి వెళితే విజయవాడ అలంకార్ శేష్ మహల్ గుంటూరు సరస్వతి పిక్చర్ ప్యాలెస్ హరిహర మహల్ విశాఖపట్నం సంగీత్ శ్రీ సూర్యా థియేటర్ రాజమండ్రి గంగా థియేటర్ జైశ్రీ టాకీస్ కాకినాడ శ్రీదేవి ప్యాలెస్ టాకీస్ ఏలూరు వేదరాజ్ టాకీస్ గోపాలకృష్ణ టాకీస్ మచిలీపట్నం రాధికా థియేటర్ తెనాలి రాజ్యం పిక్చర్ ప్యాలెస్ గైటి టాకీస్ నెల్లూరు మాధవ్ ఒంగోలు తులసిరామ్ ప్యారడైజ్ భీమవరం పద్మశ్రీ పిక్చర్ ప్యాలెస్ తాడేపల్లిగూడెం రామ్ తులసి థియేటర్ శ్రీకాకుళం శ్రీనివాస మహల్ గుడివాడ భాస్కర్ టాకీస్ అనకాపల్లి సత్యనారాయణ నర్సరావుపేట ఈశ్వర్ మహల్ అనంతపూర్ త్రివేణి కర్నూలు నవరంగ్ బళ్ళారి రాయల్ గ్రూప్ కడప బాలాజీ లక్ష్మీరంగ హైదరాబాద్ నవరంగ్ టాకీస్ అప్సరా మీరా సంగం అమీర్పేట్ శేష్ మహల్ సికింద్రాబాద్ మంజు చిలకలుగూడ శ్రీదేవి వరంగల్ గిరిజా పిక్చర్ ప్యాలెస్ హన్మకొండ విజయ టాకీస్ ఖమ్మం వినోద్ డీలాక్స్ మరియు కరీంనగర్ వెంకటేశ్వర టాకీస్ ఇప్పుడు యాభై రోజుల కేంద్రాల వివరాలకు వెళితే విజయవాడ అలంకార్ గుంటూరు శ్రీ సరస్వతి వైజాగ్ సంగీత్ నెల్లూరు మాధవ్ కాకినాడ శ్రీదేవి రాజమండ్రి నాగదేవి షిఫ్ట్ ఏలూరు వేదరాజ్ మచిలీపట్నం రాధిక ఒంగోలు రామ్ తులసి భీమవరం పద్మశ్రీ నర్సరావుపేట ఈశ్వర్ మహల్ హైదరాబాద్ సంగం మరియు తిరుపతి కర్నూలు యాభై రోజుల నాటికి విజయవంతంగా అత్యధిక కలెక్షన్లతో నడుస్తున్న కేంద్రాలు విజయనగరం ఎన్సిఎస్ పాలకొల్లు గజలక్ష్మి తణుకు పద్మశ్రీ చిలకలూరుపేట శ్రీనివాస్ అమలాపురం వెంకటేశ్వర నల్గొండ వెంకటేశ్వర భద్రాచలం విజయభాస్కర కొత్తగూడెం దుర్గా కళా మందిరం నిజామాబాద్ జయలక్ష్మి మరియు లాలాపేట రామ్ థియేటర్ ఇక వంద రోజుల కేంద్రాల వివరాలకు వెళితే డైరెక్ట్ సెంటర్స్ ఐదు కేంద్రాలు విజయవాడ అలంకార్ వైజాగ్ సంగీత్ గుంటూరు శ్రీ సరస్వతి ఒంగోలు తులసీరాం హైదరాబాద్ సంగం మధ్యాహ్న మాటలు షిఫ్టింగ్ సెంటర్స్ రెండు కేంద్రాలు రాజమండ్రి రాజాపిక్చర్ ప్యాలెస్ కాకినాడ లక్ష్మీ టాకీస్